ఓకేనా?
హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. ఈరోజు వచ్చేసి అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను, బట్ లైవ్లో అయితే అన్నీ పెడతాను, తప్పకుండా లైవ్కి అయితే వచ్చేయండి, ఓకేనా? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను, ఓకేనా? ఈరోజు అయితే చూడండి స్టాక్ అయితే ఎలా ఉందో. ఈరోజు ఫుల్ వీడియో అయితే నేను రీస్టాక్ అయిన శారీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, అన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమే వచ్చింది. స్వప్న ఇదివా ఇక్కడ కట్ చేయవా? ఇది ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ అయితే వచ్చిందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తా, బట్ లైవ్లో కూడా పెడతాను. అందరు కూడా లైవ్కి అయితే వచ్చేసేయండి. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి డైలీ డైలీ స్టాక్ అయితే వస్తుంది. అన్ని క్యాట్లాగ్ ఫ్యాన్సీ శారీసే, బట్ పట్టు శారీస్ కూడా వస్తున్నాయి. ఇలా చూడండి, శారీస్ అయితే ఫుల్ వచ్చేయండి, ఫుల్ స్టాక్ నేను చూపిస్తాను. ఫ్యాన్సీ ఐటమ్ ఫుల్ వెరైటీ అయితే వచ్చిందండి స్టాక్ అయితే. డిజిటల్ ప్రింట్ శారీస్, మళ్ళీ మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న శ్రీలీల శారీస్ కూడా వచ్చాయండి మన దగ్గరికి వచ్చేసి. శ్రీలీల శారీస్ అయితే చాలా మంది అడుగుతున్నారు, శ్రీలీల శారీస్ కూడా తెప్పించాను. Kalamkari saris, but opposite blouse pattern full varieties అయితే వచ్చిందండి స్టాక్ వచ్చేసి, ఓకేనా? ఇలా చూడండి, డోలా ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్గా ఉందండి. స్టాక్ వచ్చేసి అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, అన్నీ కూడా fancy item. Shivani saris, fancy saris చూసారా, ఫుల్ స్టాక్ అండి. ఇంకా కూడా స్టాక్ అయితే వస్తుంది, ఇంకా స్టాక్ కూడా చాలా అయితే వస్తుంది. మ్యారేజ్ సీజన్ కదా, పట్టు కలెక్షన్ కూడా వస్తుందండి. ఇలా చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి పీసెస్ వచ్చేసి అయితే చాలా బాగున్నాయి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో చూడండి శారీస్ వచ్చేసి.
ఓకేనా ఫ్రెండ్స్? స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉందండి. బట్ లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ మీకైతే లైవ్ కూడా చాలా వెరైటీ అయితే వస్తుందండి. అందరు కూడా లైవ్కి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్. స్టాక్ అయితే బోల్డ్ అంత స్టాక్ వస్తుందండి. ఇంకో కాటన్ కూడా ఉంది. ఇంకో కాటన్ అయితే నేను ఓపెన్ చేయలేదు. బట్ శారీస్ అయిపోయిన కొద్దీ మళ్ళీ శారీస్ అయితే నేను మళ్ళీ ఓపెన్ చేస్తాను. లైవ్కి అయితే వచ్చేసేయండి sister. Evening seven thirty to eight లోపు అయితే లైవ్ అయితే ఉంటుంది. బట్ లాంగ్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను. ఎవరైనా ఏ శారీ నచ్చినా కూడా చూడండి, నాకైతే వాట్సాప్లో షేర్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.